దళితుల ఐక్యతపై ఎస్సీ వర్గీకరణ ముసుగులో మోడీ బీజేపీ కుట్ర చేస్తుందని, చంద్రబాబు నాయుడు భాగస్వామ్యంలో దళితుల ఐక్యతపై మోడీ బీజేపీ దేశవ్యాప్తంగా కుట్ర జరుగుతున్నాయని National President for RACS and Mala Mahanadu అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ తెలిపారు.
It is Mala Mahanadu because it is a movement for the entire nation. It was renamed as ROCS. ROCS stands for Roar Against Categorization Conspiracy of SCs and SCs. I am Dr. Ratnakar, MBBS gold medalist, LLB, MBA, MA Journalism.
Nellore నగరంలోని జర్నలిస్ట్ భవన్లో ఆయన దళిత నేతలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు.
I have been in this politics and social movement for more than 30 years, almost continuously. It is Mala Mahanadu because it is a movement for the entire nation. It was renamed as ROCS. ROCS stands for Roar Against Categorization Conspiracy of SCs and SCs. I am Dr. Ratnakar, MBBS gold medalist, LLB, MBA, MA Journalism. I have been in this politics and social movement for more than 30 years, almost continuously. Previously, I also used to come here. రెండు మూడు సార్లు ఇక్కడ మనం ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది మిత్రులారా. అయితే ఈ రోజున ఈ ఎస్సీ వర్గీకరణ అనేది గతంలో ఓన్లీ కేవలం తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. ఇప్పుడు దేశవ్యాప్తంగా మోడీ గారు వచ్చిన తర్వాత దేశవ్యాప్త ఉద్యమంగా మారింది కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరుగుతూ మెసేజ్ ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా మీ నెల్లూరు రావడం జరిగింది. ఆల్మోస్ట్ రాయలసీమ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు నెల్లూరులో మరి ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి మేము రావడం జరిగింది మిత్రులారా. ఇది ఈ రోజుతో అయిపోయేటటువంటి ప్రెస్ మీట్ కాదు. రెగ్యులర్ గా మన ప్రెస్ క్లబ్ లో ఇంకా ఒక 20-30 press meets over the span of 2-3 years conduct చేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి విలేకరు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరంతా కోఆపరేట్ చేయండి. మా సైడ్ నుంచి కూడా whatever we can, we ready to do it అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది మిత్రులారా. అలాగే ఇది మరి ఇచ్చాపురం, శ్రీకాకుళం దగ్గర ఇచ్చాపురంలో మొదలుపెట్టి అనంతపురం దాకా కంటిన్యూస్ గా మాల మహానాడుకి సంబంధించి ఎస్సీ వర్గీకరణపై జరుగుతున్నటువంటి కుట్ర, దేశవ్యాప్తంగా ఓవరాల్ గా దళితులపై జరుగుతున్నటువంటి కుట్ర ఏ విధంగా ఉందో, మోడీ ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉందో, అలాగే తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు, మన రేవంత్ రెడ్డి, అలాగే మిగతా రాజకీయ పార్టీలు కూడా ఈ కుట్రకి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాయనేటటువంటి మెసేజ్ ఇచ్చే భాగంలో మరి మీ ఊరు రావడం జరిగింది. మీరందరూ దయచేసి కోఆపరేట్ చేయాలని చెప్పేసి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇమీడియట్ గా ఒక విత్ ఇన్ 1 or 2 minutes లో మా ఊళ్ళో ఒకరు వస్తారు మీటింగ్, లేదంటే మొదలెట్టమంటే రెడీ టు do. వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా ఓవరాల్ గా దళితులపై కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేది జస్ట్ ఎంగిలి మెతుకులు మాత్రమే, peanuts. In the name of reservation మనకి ఇచ్చేది పీనట్స్ మాత్రమే మిత్రులారా. 100లో రిజర్వేషన్ వల్ల అప్రాక్సిమేట్ గా నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సబ్ క్లాసిఫికేషన్ పేరుతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతాడట. అలాగే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట. ఇదే సబ్ క్లాసిఫికేషన్ వర్గీకరణ అంటే మిత్రులారా. మోడీ గారు నేను కోరేది ఒకటే, మోడీ గారు 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా ఎలా పంచుతారు?
1108 ఎస్సీ కులాలకు, అలాగే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో అయితే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి 59 కులాలకు ఎలా పంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా. बार बहनों सुनिए, मोदी जी, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो ये काम करें, लेकिन दलित जातियों को विभजित न करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు, మీరేమైనా చేతనైతే చేయాలనుకుంటే మాకు 100లో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను 10కి పెంచండి. ఆ 10 తీసుకెళ్లి మిగతా వాళ్ళకి ఇచ్చేయండి మిత్రులారా. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి, మన మీద కుట్ర జరుగుతా ఉంది మిత్రులారా. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసే ప్రక్రియ కానే కాదు. ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి. ఏదో పెద్ద కొంపలంటుకు పోయినట్టుగా అవన్నీ పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణకు చట్టాలు చేయడంలో బిజీగా ఉన్నారు మిత్రులారా. సుప్రీంకోర్టు it self చెప్పింది జడ్జిమెంట్. సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే ఎంపెరికల్ డేటా, ఎస్సీకి సంబంధించి ఎంపెరికల్ డేటా, ప్రాక్టికల్ గా డేటా తీసుకుని చేయమంటే కులానికి సంబంధించి, కుల గణనకు సంబంధించి ఏ లెక్కలు లేకపోయినా సరే ఏదో కాకి లెక్కలు తీసుకుని చంద్రబాబు నాయుడు మరి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేయడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ముందుకు సాగదని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా ఓవరాల్ గా దళితులపై కుట్ర జరుగుతా ఉంది మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేది జస్ట్ ఎంగిలి మెతుకులు మాత్రమే, peanuts. In the name of reservation మనకి ఇచ్చేది పీనట్స్ మాత్రమే మిత్రులారా. 100లో రిజర్వేషన్ వల్ల అప్రాక్సిమేట్ గా నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సబ్ క్లాసిఫికేషన్ పేరుతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతాడట. అలాగే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట. ఇదే సబ్ క్లాసిఫికేషన్ వర్గీకరణ అంటే మిత్రులారా. మోడీ గారు నేను కోరేది ఒకటే, మోడీ గారు 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా ఎలా పంచుతారు 1108 ఎస్సీ కులాలకు? అలాగే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో అయితే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి 59 కులాలకు ఎలా పంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా. बार बहनों सुनिए, मोदी जी, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो एक काम करें, लेकिन दलित जातियों को विभजित न करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు, మీరేమైనా చేతనైతే చేయాలనుకుంటే మాకు 100లో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను 10కి పెంచండి. ఆ 10 తీసుకెళ్లి మిగతా వాళ్ళకి ఇచ్చేయండి మిత్రులారా. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి, మన మీద కుట్ర జరుగుతా ఉంది మిత్రులారా. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసే ప్రక్రియ కానే కాదు. ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి. ఏదో పెద్ద కొంపలంటుకు పోయినట్టుగా అవన్నీ పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణకు చట్టాలు చేయడంలో బిజీగా ఉన్నారు మిత్రులారా. సుప్రీంకోర్టు it self చెప్పింది జడ్జిమెంట్. సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే, ఎంపిరికల్ డేటా, ఎస్సీకి సంబంధించి ఎంపిరికల్ డేటా, ప్రాక్టికల్ గా డేటా తీసుకుని చేయమంటే, కులానికి సంబంధించి, కుల గణనకు సంబంధించి ఏ లెక్కలు లేకపోయినా సరే ఏదో కాకి లెక్కలు తీసుకుని చంద్రబాబు నాయుడు, మరి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేయడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ముందుకు సాగదని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఇది టెంపరీ మాత్రమే. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు అనే దానికి నిదర్శనం ఏంటంటే, మరి వ్యవసాయ చట్టాల విషయంలో రైతులు చేసినటువంటి పోరాటమే మిత్రులారా. మొన్న జరిగినటువంటి ఆ ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీ లిస్టులోనే ఉత్తరప్రదేశ్ లో పాసి కులస్తులు అంటారు. పందుల పెంపకం వారి యొక్క వృత్తిగా ఉంది. ఈ ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తిని అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో జనరల్ స్థానంలో నిలబెట్టారు మన సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ సపోర్ట్. నా మధుర నా కాశీ, అబ్ కీ బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి వద్దు చాలు అనేటటువంటి నినాదంతో ఎలక్షన్కి పోతే జనరల్ ఎంపీ స్థానంలో బీజేపీ ఓడిపోయింది ఎస్సీ ఓడి చేతిలో మిత్రులారా. నెక్స్ట్ ఏంటంటే అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ లో 5 ఎంపీ స్థానాలు ఉన్నాయి. రామ జన్మభూమి కట్టించిన తర్వాత, రామ జన్మభూమిని ఓపెన్ చేసిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో 5 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఐదింట్లోని మోడీ గారు ఓడిపోయారు మిత్రులారా. ఇది కొత్త కేసు కాదు. ఒక దరిదాపుగా 15 సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో పంజాబ్ ప్రభుత్వం వేసినటువంటి కేసు పెండింగ్ లో ఉంది. దాన్ని తీసుకొచ్చి నాన్ నాగవల్లి నాన్ మున్నాయి విడమాటే చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారు. నాన్ మున్నాయి విడమాటే, నేను నిన్ను విడిలా విడంబోనిలా నేను అందరిని కాడిచుతుండారు, നിങ്ങൾ అందరిని కాണിకా మీరేంటో నేను చూపిస్తాననేటటువంటి ఉద్దేశంతోనే ఈ జడ్జ్మెంట్ హ్యాస్ కమ్ రీసెంట్లీ. అంతే తప్ప ఇది purely a political conspiracy against unity of Dalits. అడగండి సబ్జెక్ట్ ప్లీజ్.